What are the concerns of Telangana? మన ఆందోళన చెందడానికి కారణం ఏంటంటే, చాలా బేసిక్ భాషలో చెప్పాలంటే, వాస్తవంగా కృష్ణా నదిపై గాని గోదావరి నదిపై గాని గత పదేండ్ల పాటు brs ప్రభుత్వం నిర్లక్ష్యం, వైఫల్యం, అసమర్థత, కకృతి వల్లనే మనం ఈరోజు ప్రమాదకర పరిస్థితులు చేరినాం. ఎట్లా? ఉదాహరణకి కృష్ణా నదిపై పాలమూరు రంగారెడ్డి గాని, కల్వకుర్తి గాని, నెట్టెంపాడు గాని, కోయిల్ సాగర్ గాని, భీమా గాని, ఆ ఎస్ఎల్బిసి గాని, డిండి గాని ఏ ప్రాజెక్టులు పూర్తి చేయలేదు. అదే విధంగా గోదావరిపై కూడా మరి సీతారామ సాగర్ ప్రాజెక్టు గాని, సమ్మక్క సారక్క గాని, ఎప్పుడో మొదలుపెట్టే దేవాదుల గాని, తుమ్మడిహెట్టి గాని ఏ ప్రాజెక్టులు కూడా పూర్తి స్థాయిలో పూర్తి చేయలేదు. అయితే ఇప్పుడు ఏమైతుంది? అసలు మనం అధికారంలో వచ్చిన తర్వాత సీతారాం సాగర్ కి వాళ్ళు పదివేల కోట్లు ఖర్చు పెట్టిండ్రు, చుక్క నీటి కేటాయింపు లేదు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వంలో అన్ని శాఖల్లో సమర్థవంతంగా రిప్రజెంట్ చేసి అరవై ఏడు టీఎంసీలు మరి హైడ్రాలజికల్ క్లియరెన్స్ తెప్పించుకుంది మన ప్రభుత్వం. ఇప్పుడు వాళ్ళు పోలవరం బంకచర్ల ఫ్లడ్ వాటర్స్ మీద కలిస్తే రేపటి రోజు తెలంగాణకి గోదావరి నదీ జలాలపై మన హక్కులు కోల్పోతామనే మన ప్రధాన కన్సర్న్, ఆందోళన.